Hi hello friends, good morning friends. తొలి ఏకాదశి సందర్భంగా ఇక్కడ మా రెండు తొట్ల మధ్యలో ఒక మామిడి మొక్క మొలిచింది, అప్పుడే ఎగిరేసింది అనమాట. సో ఫ్రెండ్స్, అది తీసుకెళ్ళి పొలంలో నాటాలి. ఇప్పుడు చూద్దాం ఎలా నాటుతానో చూద్దాం. ముందుగా అది నాటడానికి అది చుట్టూ ఉన్న మట్టితో సహా తీసుకొని పోవాలి. అందుకు గడ్డపార యూజ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలా లేపానన్నమాట. చూడండి, మట్టితో కూడా వస్తుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ ముట్టిని లేపడం జరిగింది. సో ఇప్పుడు వెళ్ళేసి పొలం దగ్గర నాటాలి. చూడండి, చాలా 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 పచ్చ పచ్చగా బయటకు వస్తూ ఉందన్నమాట మామిడి మొక్క. సో ఇప్పుడు వెళ్ళేసి పొలంలో నాటుతాను దీన్ని. చక్కగా మొలుస్తుంది, పెద్ద చెట్టు అవుతుంది, కాయలు కాస్తుంది, చాలా టైం పడుతుంది. సో ఫ్రెండ్స్, అలా పట్టుకుని నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను పొలం దగ్గరికి. పొలం దగ్గరికి వెళ్ళేసి చక్కగా నాటాలి. చూద్దాం ఫ్రెండ్స్, ఈ తొలి ఏకాదశి పండుగ సందర్భంగా ఇది నాటడం జరుగుతుంది. సో చూద్దాం పండుగ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ చూశారు కదా, మా తేజగాడి తిని విసిరిన మామిడి ముట్టి మొలక అనేది రావడం జరిగింది. ఈ మొలకని మేము నాటడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నేను ఇంకా పొలం దగ్గరికి వచ్చేసాను. ఫ్రెండ్స్, ఇక్కడ తవ్వేసి చక్కగా నాటాలి. పొలం దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడ నాటాలో చూడాలి, చక్కగా ఎక్కడ మొలుస్తుందో చూసుకుని నాటాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నాటుతున్నాను, చూడండి ఎలా నాటుతాను. మట్టి తీస్తున్నాను. ఫ్రెండ్స్, ఇలా గుంత తీసాను అనమాట. గుంత తీసిన తర్వాత గుంతలో ఈ మామిడి అంటే మొలకొచ్చిన మామిడి ముట్టిని పెడుతూ ఉన్నాను. సో ఇలా పైకి వచ్చేలా పెట్టాను, దాని మీద మట్టి కప్పి పెడుతున్నాను.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఉంది కదా, ఇది అన్నమాట మొక్క. ఇది పైకి ఉండేలా నాటాను. చూద్దాం తర్వాత. మట్టి అనేది కప్పెట్టడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా నాటేసాను. దీని మీద కొంచెం వాటర్ అనేది పోయాలి. ఇప్పుడు తెచ్చి వాటర్ పోస్తాను. ఫ్రెండ్స్, వాటర్ పోస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, తర్వాత చూద్దాం ఎలా మొలుస్తుందో ఇది. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్.